నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
రావణుడు మయూర మూడవ తిరునాళ్ళు ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మూడవ రోజు గాంధర్వ రాత్రి రావణుడిపై శ్రీకాళహస్తీశ్వర స్వామి మయూర వాహనంపై శ్రీ జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు అధిరోహించి కర్పూర హారతులు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఓం నమ శివాయ నామస్మరణల మధ్య శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వార్ల నగరోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు దేవతామూర్తులతో కోలాటాల మధ్య సన్నాయిలు నిర్వహించారు. రావణుడు మయూర కొలువు తీర్చి విశేష హారతులు సమర్పించారు. అనంతరం నాలుగో మాడ వీధుల్లో భక్తులు శివనామస్మరణ చేస్తూ డమరకాలు మోగిస్తూ శంఖారావాలు పఠిస్తూ వాహన సేవను సందర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాల పట్టి హరహర మహాదేవ అంటూ ప్రణమిల్లారు. ఏ విధంగా పాలు నీరును వేరు చేస్తుందో అదే విధంగా భక్తులలో చెడు గుణాలను తొలగించి మోక్ష మార్గంలో సాగేలా చేస్తారని రావణుడు మయూర విశిష్టతను పురాణాలు తెలుపుతున్నాయి. భక్తులు అధికారులు పాల్గొన్నారు.
చాలా ఈజీ అండి.
చాలా ఈజీ అండి.
కైలాసవాసి భగవాన్ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీకాళహస్తి క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఈ రోజు ఐదవ రోజైనటువంటి ఉదయం చక్కగా స్వామి అమ్మవార్లు ఇద్దరూ కూడా హంసవాహనము మరియు శుక అనగా చిలక వాహనము పైన తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులందరినీ కూడా ఆశీర్వదించడం జరుగుతోంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్షాలు పొందుతున్నారు. అదేవిధంగా అందరూ కూడా సుఖశాంతులతో క్షేమంగా ఉందరు కాక అని ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు అందరికీ అందజేస్తూ ఉన్నాము. ఓం నమః శివాయ. జగద్రక్షణకార్యాయ కాలకూట విశాసనే శ్రీకాళహస్తినాథాయ మహాదేవాయ తే నమః. పంచభూతలింగాల్లో వాయులింగమైనటువంటి శ్రీకాళహస్తి క్షేత్రమున మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని నాలుగవ రోజు రాత్రి, ఈరోజు రాత్రి స్వామి అమ్మవార్లు రావణాసుర మరియు మయూర వాహనము పైన అంటే అనగా నెమలి వాహనం పైన ఊరేగింపడం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క వాహన సేవలో పాల్గొని స్వామి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాలు పొందుదురుగాక అని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఈ యొక్క విశేషాన్ని తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ.